హాయ్ హలో అందరికీ. ఇప్పుడైతే భద్రాచలం గోదావరి చూడండి ఎలా ఉందో. 52 అడుగులకి అయితే చేరుకుందనమాట. రెండో ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు మా దగ్గర. మూడో ప్రమాద హెచ్చరికకి అయితే చేరువలో ఉందన్నమాట. ఎగువ నుంచి వచ్చే వరదలకి ఫుల్గా అయితే గోదావరి వచ్చేసిందండి. ఒడ్డెక్కేసేసి పొలాల్లోకి అయితే వచ్చేసింది అనమాట. దిగువన ఉన్న ప్రాంతాల వాళ్ళ అందరినీ పునరావాస కేంద్రాలకైతే తరలించారు. ఆ భద్రాచలం దగ్గర మళ్ళీ 2022 రిపీట్ అవుతుందేమో అని అందరూ భయపడుతున్నారు అనమాట. మళ్ళీ 2022లో కూడా 71 అడుగులకు వచ్చింది. అప్పుడు కూడా అంతే, భద్రాచలం సారపాక సగం మునిగిపోయింది. చాలామంది పునరావాస కేంద్రాలకు వెళ్ళారు. చాలా ఆస్తి నష్టం, పంట నష్టం జరిగింది. మళ్ళీ అదే రిపీట్ అవుద్దేమో అని భయాందోళనలో ప్రజలు ప్రాణాలు అరచేతులు పట్టుకొని ఉన్నారు. ఈ ప్రజెంట్ అయితే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి, గోదావరి వచ్చినప్పుడల్లా మాకు ఇదే చికాకు జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి, పునరావాస కేంద్రాలకు వెళ్ళి అంతా వచ్చేసరికి మళ్ళీ బురదతో ఉన్న ఇల్లును చూసుకొని ఏడవడం తప్ప ఏమీ మిగలదు ఇక్కడ. ఎప్పుడు భద్రాచలానికి ఇదొక ఇబ్బంది అయితే ఉంది. అధికారులు వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు కూడా చాలా చూశారు కదా. ఇక్కడ చూడండి, ఒడ్డెక్కే దగ్గర చూడండి మొత్తం వరద అయితే ఎలా వచ్చేసిందో, బ్రిడ్జికి ఎంత చేరువలో ఉందో చూశారు కదా. 52 అడుగులకైతే రెండో ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. ఏ నైట్కైనా సరే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అయితే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అటు శబరి నుంచి వచ్చే పోటు కూడా ఎక్కువ ఉంది, దీనికి ప్రమాదం. అలాగే పోలవరం ఎఫెక్ట్ కూడా చాలా ఉంది. దానివల్ల భద్రాచలానికి అయితే ఎక్కువ మునిగే ప్రమాదం అయితే ఉందన్నమాట. భద్రాచలం బ్రిడ్జి దగ్గరలో ఉన్న పరిస్థితి అనమాట ఇదంతా. చూడండి మొత్తం అయితే చుట్టూ చుట్టేసింది అనమాట పొలాల్లోకి. ఇంకా భద్రాచలం రామాలయం టెంపుల్ సర్కిల్లో ఉన్న ఏరియా మొత్తం కూడా ఖాళీ చేపించేశారు. ప్రతి సంవత్సరం వాళ్ళకి అయితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే లోపే మొత్తం ఖాళీ చేసేసి వెళ్ళాల్సి వచ్చేస్తుంది అనమాట. బయట వరదకి ఎగువ నుంచి వచ్చే వరదకి వాటర్ కలర్ కూడా చూసారు కదా, ఏ కలర్లో కనిపిస్తుందో గోదావరి వరద. ఇలా చుట్టూ మొత్తం పొలాలు కూడా అసలు ఎంత ఆస్తి నష్టం, పొలాలు కూడా ఎంత ఇబ్బంది అంటే రైతులకు కూడా ఎంత కష్టమో ప్రతి సంవత్సరం మాకు ఇలాగే జరుగుతుంది. ఇప్పుడైతే పొలాలు కూడా ఫుల్గా పట్టేసాయి అనమాట. గోదావరి కూడా అసలు ఎలా ఉందంటే అలా ఉంది. దిగి మనం చూడాలంటే కూడా అంత భయంగా అనిపిస్తుంది అనమాట. ఫుల్గా వచ్చేసింది గోదావరి. చూడండి వాటర్ ఎలా వెళ్తున్నాయో చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా. వాటర్ కూడా ఏ కలర్లో ఉన్నాయో చూసారు కదా. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో గోదావరి అయితే. ప్రజెంట్ అయితే ఇది బ్రిడ్జి దగ్గర అండి, భద్రాచలం బ్రిడ్జ్ ఇది. మనకి పొలాల దగ్గర కూడా చూడండి బాగా వచ్చేసి ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశాకైతే ఇంకా మొత్తం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తారనమాట. సారపాక భద్రాచలం ఆల్రెడీ ఇప్పటికే కూనవరం రూటు బంద్ అయిపోయింది. బూర్గంపాడు భద్రాచలం రూటు, చర్ల రూటు ఇవన్నీ బంద్ అయిపోయినాయి అనమాట. రాకపోకలు అయితే బంద్. ప్రజెంట్ అయితే వన్ సైడే నడుస్తున్నాయి. ఇప్పుడైతే తక్కువ అనమాట మనకి రాకపోకలు అయితే. చూడండి ఎక్కడికక్కడ ఇక్కడ పొలాలు చూడండి ఎలా పట్టాయో, రోడ్ల మీదకి నీళ్ళు చూసారు కదా ఎలా వచ్చాయో, కనిపిస్తుందా మీకు? నీళ్ళు మొత్తం చూడండి ఎలా వచ్చేసాయి. రోడ్లు కూడా ఇలా వాటర్ ఎప్పుడు రావడం వల్ల కూడా రోడ్లు చూడండి ఎలా పాడైపోతున్నాయి. ఇప్పుడు వాటర్ వచ్చి రోడ్డు మీదకు రావడం వల్ల చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఈ నైట్కి అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇది మనకి బూర్గంపాడు రెడ్డిపాలెం వెళ్ళే దారి మధ్యలో అనమాట. ఇది మొత్తం పొలాలంతా పట్టేసాయి. మొత్తం పొలాలు అనమాట, వరి పొలాలు, ఇలా పొలాలు వేసుకున్నామంట. ఇదే చిన్న బ్రిడ్జ్ ఉంటుంది ఇక్కడ. ఇటు తొందరగా వచ్చేస్తుంది అనమాట. మొదటి ప్రమాద హెచ్చరికలోపే ఇటు వచ్చేస్తుంది. మొత్తం చూడు పొలాల చుట్టూ కూడా అంటే ఆల్మోస్ట్ రౌండ్ అప్ చేసింది అనమాట గోదావరి అయితే. ఇంకా ఎక్కువ వచ్చే ప్రమాదం అయితే ఉందని అంటున్నారు. అధికారులు అయితే అప్రమత్తంగానే ఉన్నారండి. ఇక చూడండి మనకి భద్రాచలం బూర్గంపాడు వెళ్ళే దగ్గర రెడ్డిపాలెం దగ్గర ఒక ఘాట్ ఉంటుంది. ఆ ఘాట్ దగ్గర చూశారు కదా గోదావరి ఒడ్డు పైకి ఎలా వచ్చిందో చూడండి. అసలు ఎలా కనిపిస్తుంది కూడా మీకు దగ్గరగా చూడండి. ఇంకా ఎంత దూరము లేదు. ఇలా ఇంకా ఈ నైట్కి అయితే ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రాంతాల వాళ్ళని అయితే ఖాళీ చేపిస్తున్నారు. ఇంకా ఎగువన వర్షాలు, ఇంకా వర్షాలు పడే అవకాశం ఉందని, ఇంకా పెరిగే అవకాశం ఉందని అయితే అంటున్నారు. ఇప్పటికే చాలామంది చాలా బాధపడుతున్నారు అనమాట. చాలామంది ఇల్లులు అయితే మునిగిపోయాయి.